Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి నవంబర్ ఫోర్త్కి ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ బిట్స్ని ఈ వీడియోలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ తొలిసారి ఈ వీడియో చూస్తూ మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను చేసేటటువంటి ఇంపార్టెంట్ ఈ ప్రాక్టీస్ బిట్స్ని మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి నేరుగా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక్కున్నట్లయితే ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇటీవల విడుదలైన స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం భారతదేశంలో అత్యంత మురికి నగరం ఏది అని ఇవ్వడం జరిగింది. మీకు గనక వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్స్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నివేదిక ప్రకారం భారతదేశంలో అత్యంత మురికి నగరం ఏది అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూసినట్లయితే మదురై, పాట్నా, మీరట్, అదేవిధంగా గౌహతి. సో ఈ క్వశ్చన్ సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ మదురై అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దక్షిణాఫ్రికాను ఓడించి భారత జట్టు తమ తొలి ఐసీసీ మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ను గెలుచుకుంది. అయితే ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the tournament మరియు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులను ఎవరు గెలుచుకున్నారు అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో వీటికి సంబంధించినటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ ఆన్సర్స్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్, షఫాలి వర్మ, దీప్తి శర్మ, దీప్తి శర్మ, షఫాలి వర్మ, లారా వోల్వార్డ్, స్మృతి మంధాన. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ సి అనేది కరెక్ట్ అయినటువంటి సమాధానం అనమాట. దీప్తి శర్మ అదేవిధంగా షఫాలి వర్మ ఈ క్వశ్చన్ సంబంధించినటువంటి సరైనటువంటి సమాధానం. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇటీవల అంటే కింది వారిలో ఇటీవల ఎవరికి భారతరత్న డాక్టర్ భూపేన్ హజారికా జాతీయ అవార్డు రెండు వేల ఇరవై ఐదు లభించింది? సో ఇక్కడ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సంజయ్ ఉపాధ్యాయ, నయనతార సహగల్, ఏషే దోర్జీ తోంగ్జీ, జైదీప్ లాహిరి.
మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏషే దోర్జీ తోంగ్చి అనేది ఆప్షన్ సి ఈ క్వశ్చన్కి సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇటీవల science and technology innovation conclave ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను ఎవరు ప్రారంభించారు? సో ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం okay J B Pande, Narendra Modi, Ashwini Vaishnaw, doctor Jitendra Singh. So correct answer కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ బి నరేంద్ర మోదీ ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే గోగాబిల్ సరస్సును చేర్చడంతో భారతదేశంలో గుర్తింపు పొందిన రామ్సార్ చిత్తడి నేలల సంఖ్య తొంభై నాలుగుకు పెరిగింది. ఈ ప్రదేశం ఏ రెండు నదుల మధ్య ఉంది? సో ఒకసారి ఆప్షన్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ గంగా మరియు మహానంద, మహానంద మరియు కోసి, గంగా మరియు యమున, కోసి మరియు గండక్. సో ఇక్కడ మనం ఈ క్వశ్చన్ సంబంధించి సరైన సమాధానం చూసినట్లయితే గంగా మరియు మహానంద అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇటీవల Bureau of Indian Standards director జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆప్షన్ చూసినట్లయితే ఆర్కే సింగ్, సునీల్ కుమార్, సంజయ్ గార్గ్, అలోక్ వర్మ. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్ సి సంజయ్ గార్గే అనేది సరైనటువంటి సమాధానం. Bureau of Indian Standards director జనరల్గా ఎవరు నియమితులయ్యారంటే సంజయ్ గార్గే, ఆప్షన్ సి సరైనటువంటి సమాధానం. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సామియా సులూహు హాసన్ ఇటీవల ఏ దేశ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు? Kenya, Tanzania, Uganda, Nigeria. So ఇక్కడ option B Tanzania. Okay, Tanzania అధ్యక్షురాలుగా ఎవరంటే Samia Suluhu Hassan. Okay, so next question చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ ఇటీవల ఏ కోర్టు క్రిప్టో కరెన్సీని ఆస్తిగా గుర్తించింది? Delhi high court, Madras high court, Mumbai high court, Calcutta high court. So ఇక్కడ ఆప్షన్ బి మద్రాస్ హైకోర్టు అనేది క్రిప్టో కరెన్సీని ఆస్తిగా గుర్తించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇటీవల చాట్ జీపీటీ యొక్క మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ డిజిటల్ చెల్లింపు వాలెట్గా ఏది మారింది? సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే చూడండి friends, Google Pay, పేపాల్, రాజే రాజర్ పే, అదేవిధంగా అమెజాన్ పే. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ బి పేపాల్ అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. ఓకే, సో ఇక్కడ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇటీవల ఏ దేశం తన ఐదవ స్వదేశీ సైనిక గూఢచారి ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించింది? జపాన్, దక్షిణ కొరియా, చైనా, అదేవిధంగా ఇజ్రాయెల్. కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ బి దక్షిణ కొరియా అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ ఓకే, సో మణిపూర్ పంటకాలం ముగింపు పండుగ అయిన చవాంగ్ కుట్టిని ప్రధానంగా ఏ వర్గాలు జరుపుకుంటారు? మోరిటి మరియు నాగా, చిన్కూకి మీజో, అదేవిధంగా నెక్స్ట్ కాశీ మరియు గారో, బోడో మరియు రబా. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే చిన్ కూకి అండ్ ఇక్కడ మిజో అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఓకే, ఇటీవల భారత నావికాదళం యొక్క నలభైవ మెటీరియల్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? శివకుమార్ అంటే B Shivakumar, S Nageswaran, R Harigar Hariharan, M Aravind. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ అనేది బి శివకుమారన్ శివకుమార్ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ దేశ అధ్యక్షుడు కార్లోస్ మజోన్ ఇటీవల తన పదవికి రాజీనామా చేశారు? Venezuela, Portugal, Valencia, Ghana. So ఇక్కడ మనం సరైన సమాధానం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి వాలెన్సియా అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పంజాబ్ ప్రభుత్వం ఏ చేపను అధికారికంగా పంజాబ్ రాష్ట్ర చేపగా ప్రకటించింది? కట్ల, మృగుల్ మిర్గల్, రోహు, ఇల్సా. మీకు గనక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. పంజాబ్ ప్రభుత్వం అనేది ఇక్కడ రోహు అనే దా అనే చేపను అధికారికంగా రాష్ట్ర చేపగా ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇటీవల ఏ దేశం కొత్త అణు జనంతర్గామి కబారోవిస్క్ ను ఆవిష్కరించింది? ఇక్కడ రష్యా, చైనా, యునైటెడ్ స్టేట్స్, ఉత్తర కొరియా. మీకు గనక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ క్వశ్చన్ సంబంధించి రష్యా అనేది ఈ క్వశ్చన్కి సరైనటువంటి సమాధానం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఎస్, ఇటీవల నలభై రెండవ ఇండియన్ ఆయిల్ సర్వో సుర్జిత్ హాకీ ట్రోఫీని ఎవరు గెలుచుకున్నారు? సో ఆప్షన్ చూసినట్లయితే ఇక్కడ yes, railway sports club, Punjab police, army eleven, Indian oil Mumbai. So ఇక్కడ ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం, Indian oil Mumbai. Okay, next question చూసినట్లయితే ఇటీవల నెదర్లాండ్స్ మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన ఈజిప్షియన్ కళాఖండాన్ని తిరిగి ఇస్తున్నట్లు ప్రకటించింది. ఇది ఎవరికి చెందినది? సో ఆప్షన్ చూసినట్లయితే ఇక్కడ మనం Ramesses twelve, Tutankhamun, అలేనాటెన్, అకే సారీ అకేనాటెన్, అదేవిధంగా టుల్మోస్ త్రీ. మీకు గనక సరైనటువంటి సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే okay, so Thutmose three option D అనేది సరైనటువంటి సమాధానం. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ ఎస్, ఇటీవల ఐఐటి కాన్పూర్ అత్యున్నత పూర్వ విద్యార్థి గౌరవ పురస్కారం ఎవరికి లభించింది? రాజేష్ ఝా, అభయ్ కుమార్, జ్ఞానేష్ కుమార్, నితిన్ అగర్వాల్. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఆప్షన్ సి జ్ఞానేష్ కుమార్ అనేది సరైనటువంటి సమాధానం. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్, ఏ దేశ విదేశాంగ మంత్రి Abdullatif bin Rashid Al Zayani ఇటీవల భారతదేశాన్ని సందర్శించారు? ఖతార్, సౌదీ అరేబియా, అదేవిధంగా బహ్రెయిన్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి బహ్రెయిన్ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇటీవల మరణించిన చార్లెస్ కోస్టే ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడు? ఫుట్బాల్, సైక్లింగ్, ఈత, పోలో.
సో ఇక్కడ ఆప్షన్ బి సైక్లింగ్ అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది friends. So okay, thank you friends, have a nice day.